హాయ్ అండి, ఈరోజు మన మిద్దె తోటలో కొంచెం హార్వెస్ట్ ఉందండి. చిన్న హార్వెస్ట్ ఉంది. అవేమేమి ఉన్నాయో చూసి మొత్తం తెంపేసుకుందాం పదండి. ఇక్కడ మెంతికూర ఉందండి, మెంతికూర కట్ చేసుకుందాం. మళ్ళీ ఇక్కడ పుదీనా చూడండి, పుదీనా అయితే మంచిగా గ్రీన్గా ఎంత బాగా వచ్చిందో. ఈ కొంచెం ఈ పుదీనా కూడా కట్ చేసుకుందామండి. ఇగో ఈ రెండు కుండీల్లో నాటుకున్నాను. ఇక్కడ గోంగూర ఉంది, కొన్ని ఆకుకూరలు ఉన్నాయండి, ఆకుకూరలు కూడా కట్ చేసుకుందాం. ఈ మూడు కుండీల్లో అయితే మెంతం కూర వేసుకున్నా. కొంచెం అయితే ఇప్పుడు హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో, ఫ్లవర్స్ అయితే మంచిగా అవుతున్నాయండి ఇప్పుడు. చూడండి, చూస్తారు కదా ఎంత బాగున్నాయో ఫ్లవర్స్ అయితే. ఇక్కడ బెండకాయలు ఉన్నాయండి, కట్ చేసుకుందాం. బెండకాయలు అయితే ఇవి చాలా రోజుల తర్వాత ఈ కాపు అయితే వస్తుంది. ఫస్ట్లో అయితే రాలేదండి, వీడికి కట్ చేద్దాం అనుకున్నా కానీ తర్వాత మెల్లమెల్లగా అయితే ఒక 4-5 రోజులు అట్లనే పెట్టినా, అవుతుందో కాదో చూద్దాము, చూసి కట్ చేసుకుందామని. కానీ మంచిగా ఏం చూడండి, కొమ్మ కట్ చేసుకోకుండా కూడా మంచిగా చిగురులు వచ్చి మంచిగా వచ్చింది మళ్ళీ బెండ మొక్క. ఈ చిన్నది కూడా కట్ చేద్దాం. ఇక ఇక్కడ కింద బ్రాంచెస్ బ్రాంచెస్గా ఉంటాయి. ఇక్కడ కూడా ఉన్నాయండి బెండకాయలు. ఈ మొక్కలు అయితే ఇక హీల్డ్ అయితే మొత్తం అయిపోయింది. ఈయన్ని కట్ చేసుకొని మనం ఈ మొక్కల్ని అయితే తీసేద్దాం, లేదా మధ్యలో కట్ చేసేస్తే మళ్ళీ సైడ్ నుంచి బ్రాంచెస్ వస్తాయేమో చూద్దాం. ఇక్కడ చూడండి కాండం అయితే ఎంత బాగుందో బలంగా. ఇట్లా కింది నుంచి పై వరకు చూడండి మొక్క ఎంత హైట్ పెరిగిందో, సూపర్ వచ్చిందండి. పైన చూడండి ఎంత పెద్ద పెద్దగా వస్తున్నాయో కాయలు, మంచిగా లేతగా ఉన్నాయండి, హెల్దీ ఉంది మొక్క. ఇక్కడ కూడా చాలా బాగా వచ్చినాయి, ఇవి కూడా కట్ చేద్దాం. ఇక్కడ కూడా ఉంది. ఇంకొకటి చిన్నది ఉందండి, అది కూడా కట్ చేద్దాం.
చూడండి ఎంత బాగా వస్తున్నాయో బెండకాయలు అయితే. చూడండి ఎన్ని బెండకాయలు అయితే కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మిగతా హార్వెస్ట్ చేసుకుందామండి. ఇక్కడ చూడండి మునగకాయలు అయితే ఎంత బాగున్నాయో. మొన్న 2-3 కట్ చేసుకున్నానండి, ఇంకా 2-3 ఉన్నాయి. ఇవి కూడా మొత్తం తెంపేసుకుందాం. ఇక్కడ చూడండి, ఇక్కడ హైట్ ఉన్నాయి కదా, కిందకి అనుకుందాం. చూడండి మునగకాయలు అయితే 3 వచ్చినాయి. ఎంత హెల్దీగా ఉన్నాయో చూడండి, చాలా బాగుంటాయి. ఇవి లావు ఉన్నా కూడా లోపలైతే గుజ్జు చాలా బాగుంటదండి. సూపర్ వచ్చినాయి, 3 అయితే వచ్చినాయి. ఇంకా పూత ఉందండి, అవి తర్వాత పిందెలు పూతలు వస్తున్నాయి. ఇంకా ఒక వారం అయితే ఇంకా చాలా వస్తాయి అన్నమాట. ఇక్కడ చిక్కుడు మొక్కకు అక్కడక్కడైతే చిక్కుడుకాయ రెడీ అయ్యిందండి. ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ సైడ్ అయితే చాలా బాగా వచ్చింది చిక్కుడుకాయ. ఇది రెడీ అయ్యిందండి, కట్ చేసుకుందాం. చూడండి పూతలు ఎంత బాగా వస్తున్నాయో చిక్కుడు మొక్కకు. ఇప్పుడైతే పూత అయితే రాలిపోదండి, మంచిగా పూత పూసింది పూసినట్టు మంచిగా కాయలు అయితే రెడీ అవుతున్నాయి. చూడండి ఎంత హెల్దీగా ఉందో. ఇక్కడ కూడా ఒక మొక్క ఉంది, దీనికి కూడా చూడండి మంచిగా వస్తున్నాయి కాయలు అయితే. ఎండాకాలం మొత్తము పూత రాలిపోతుందండి. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మంచిగా పూత అయితే సక్సెస్ అయిందనమాట. ఒక్క పూత కూడా రాలిపోవట్లేదు. మొక్క కూడా ఎంత హెల్దీగా ఉందో చూడండి. దీనికి అక్కడక్కడ అయినాయి, కట్ చేసుకుందాం. ఈ రెడ్ పూత అయితే అంటే పర్పుల్ కలర్ పూత చిక్కుడు అయితే చాలా బాగా వస్తుందండి. ఆ గ్రీన్ కలర్ ఉంటది, మంచి కలర్ వస్తుంది అనమాట. చూడండి ఎంత బాగుందో కలర్ అయితే సూపర్ ఉంది. చూడ్డానికి కూడా పూత అందంగా కనిపిస్తది, కాయ కూడా మంచి కలర్ అన్నమాట.
ఇక్కడంతా లేతగా ఉందండి, ఇప్పుడిప్పుడు రెడీ అవుతుంది. అక్కడక్కడైతే రెడీ అయింది ఉందండి, కట్ చేసుకుందాం. ఎక్కువ శాతం అయితే లేతగా ఉంది, అక్కడక్కడ రెడీ అయింది, కట్ చేసుకుందాం. ఇది పూత ఉంది కదండి, చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, నిదానంగా టకటక కట్ చేసుకుంటే అయితే పూత అయితే రాలిపోతుంది. చూడండి పూత అయితే ఎంత బాగుందో.
ఇక్కడైతే ఇదంతా మళ్ళీ నెక్స్ట్ హార్వెస్ట్ కల్లా చాలా చిక్కుడుకాయ అయితే వస్తుంది మనకి. మంచిగా పిందెలు అయితే సూపర్ వచ్చినాయి చూడండి. పాకేజ్ అంత అయితే వచ్చిందండి. ఇప్పటి వరకు మనము పర్పుల్ కలర్ పూత చిక్కుడు కట్ చేసుకున్నాం కదండి, చెట్టు చిక్కుడు. ఇది వైట్ పూత చెట్టు చిక్కుడు అండి. ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇది కూడా సూపర్ వచ్చింది. ఇది కూడా మంచి పిందెలతోటి ఉందండి. పూత కాత అయితే ఎంత బాగుందో చూడండి. వైట్ ఆ పూత ఎంత కలర్ఫుల్ గా కనిపిస్తుందో. దీనికి కూడా 2-3 కాయలు అయితే రెడీ అయినాయండి, కట్ చేద్దాం. ఇక్కడ ఉన్నాయి. ఇంకా చాలా ఉంది, పిందెలు అయితే చాలా ఉన్నాయి. ఆల్రెడీ ఒకసారి కట్ చేసుకున్నా ఈ మొక్కకి, అందుకే కొంచెమే ఉందండి. చూడండి, ఇగో ఈ కాయకు ఈ కాయకు ఎంత డిఫరెంట్ ఉందో చూడండి. ఇది పర్పుల్ కలర్ పూత చిక్కుడు, ఈ కలర్ గ్రీన్ కలర్ ఉంటది అనమాట. ఇదేమో కొంచెం కలర్ ఇట్లా ఉంటది అనమాట. ఇక్కడ సీతాఫలాలు చూడండి ఎంత మంచిగా అవుతున్నాయో. మొన్న 4-5 సీతాఫలాలు అయితే చెట్టు మీదనే పండ్లు అయినాయండి. అవన్నీ హార్వెస్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ నేను ఉల్లిపాయ పొట్టు ద్రావణం అయితే ఇచ్చిన. మళ్ళీ ఉల్లిపాయ 2-3 రోజులు అట్లనే కిచెన్ వేస్ట్ లెక్క తయారు చేసి ఈ మొక్కకి ఇచ్చినానండి. ఇస్తే మళ్ళీ కాయలు చూడండి ఎంత బాగా వస్తున్నాయో. కాయలు చూడండి ఎంత మంచిగా వచ్చినాయో, లైన్ గా చాలా బాగా వస్తున్నాయి కాయలు. ఇక్కడ చూడండి, ఈడొక కాయ అయింది, ఇగో ఇక్కడ ఒకటి ఇక్కడ అయిందండి. మళ్ళీ ఇగో ఇక్కడ కాయలు అయితే చాలా బాగా వస్తున్నాయి. మొన్న గాలికి అయితే కింద పడిపోయిందండి ఈ కుండీ అయితే. ఈ కుండీ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఈ కుండీ అయితే మొన్న వర్షానికి గాలి చాలా పెడితే కుండీ కింద పడిపోయింది. ఇట్లా పైకి మళ్ళీ కష్టపడి పెట్టాను. అయినా ఈ కొమ్మలు చిన్న చిన్న కొమ్మలు అయితే కొంచెం ఇరిగిపోయినాయి, అవి తీసేసినాయి. ఇగో చూడండి, ఇగో ఇక్కడ ఇరిగిపోయినాయి చూడండి కొమ్మలు, ఇట్లా ఇరిగిపోయినాయి అనమాట. ఇక ఇక్కడ కూడా ఉన్నాయి పిందెలు అయితే అక్కడక్కడైతే చాలా బాగా వస్తున్నాయి. ఇంకైతే పూత అయితే చాలా ఉందండి. ఇక ఎంతవరకు సక్సెస్ అవుతుందో తెలియదు. కొన్ని పూతలు మాడిపోతున్నాయి, కొన్ని పూతలు అయితే మంచిగా పిందెలు రెడీ అవుతున్నాయి అన్నమాట. ఇక్కడ లాంగ్ బెబ్బరికాయ అయిందండి, కట్ చేద్దాం.
చూడండి, ఇక్కడ కూడా ఒకటి ఉంది. మూడు అయితే వచ్చినాయి. మొన్న అయితే కొన్ని కట్ చేసుకున్నానండి, ఇప్పుడైతే మూడే వచ్చినాయి. ఇక్కడ ఒకటి ఉంది, చిన్నగా ఉంది లేతగా. ఇక్కడ పూతలు మంచిగా వస్తున్నాయి చూడండి. ఇగో ఈడొకటి ఉంది, ఇక్కడ కూడా ఒకటి ఉందండి. మొత్తం అయితే 5 వచ్చినాయి లాంగ్ పిన్స్. ఇక్కడ అంజీర్ పండు చూడండి, పక్షులు అయితే ఎట్లా తినిపోయినాయో. ఈ పండ్లు ఉన్నందుకైతే మన గార్డెన్లో అయితే పక్షులు మంచిగా వస్తున్నాయండి. నాకైతే చాలా హ్యాపీ ఉంది. మనం పండించిన పంట పక్షులు కూడా కడుపు నిండా తింటున్నాయంటే హ్యాపీ అనిపిస్తుంది. ఇగో ఇక్కడ కూడా ఒకటైతే రెడీ అయింది, ఇదైతే తెంపుదాం. 2 అంజీర్ మొక్కలు ఉన్నాయి మన గార్డెన్లో. ఇక్కడ ఒకటే రెడీ అయింది, ఇంకొక మొక్క కూడా రెడీ అయిందండి. ఈడొకటే అయింది. ఇవి కట్ చేస్తే ఇంట్లో పెడితే ఒక 2 రోజుల కల్లా మంచి పండ్లు అయిపోతాయి. చూడండి, ఇగో ఇది ఒకటి, 3 అయితే వచ్చినాయి. ఇక్కడ మెంతి కూర ఉందండి, కట్ చేద్దాం. అంటే ఇట్లనే తీసేసుకుందాం. మంచిగా వచ్చింది చూడండి మెంతి కూర అయితే సూపర్ వచ్చింది. ఇక్కడ కొంచెం వేసుకున్నా, మళ్ళీ ఇక్కడ వేసుకున్నా కానీ ఇక్కడ కొంచెం పల్చగా వచ్చిందండి. ఇగో ఇందులో కూడా మంచిగా వచ్చింది. మళ్ళీ ఇక్కడ కూడా, ఇక్కడ కొంచెం ఎందుకో ఏమో కలర్ కొంచెం రెడ్ రెడ్గా అయిపోయింది. ఇది హార్వెస్ట్ చేసేసుకుందాం. ఇది కొంచెం తీసేద్దామండి. ఈ మెంతి కూర అయితే ఈజీగా వస్తుంది. మనము ఇది హార్వెస్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ వెంబడే విత్తనాలు పోసుకుంటే తొందరగా 2-3 రోజులకే విత్తనాలు అయితే మొలుస్తాయండి. చూడండి ఎంత బాగుందో. ఈ కుండీలను మొత్తం తీసేసుకుందాం. చూస్తారు కదా ఎంత బాగుందో. ఈ మెంతి కూర ప్రతి ఒక్క కర్రీలో వేసుకోవచ్చు మనం. మొత్తం ఇది ఈ మెంతి కూర కూడా కర్రీ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి ఆకుకూరలు. మనకు అందరికి తెలిసిన విషయమే కదా. ఏ కుండీలైనా చిన్న చిన్న కుండీలు, ఇప్పుడు మనం 25 రూపీస్ కుండీలు ఉంటే కూడా అందులో కూడా మనం కొన్ని విత్తనాలు వేసుకుంటే మంచిగా మొలుస్తాయి అన్నమాట. ఎంత ఫ్రెష్గా వచ్చిందో చూడండి, ఆకులు అయితే సూపర్ వచ్చినాయి.
ఇక్కడ కొత్తిమీర ఉందండి, కొంచెం హార్వెస్ట్ చేసుకుందాం. ఎంత మంచిగా వచ్చిందో చూడండి కొత్తిమీర. ఇప్పుడైతే ఇది రెడీ అయింది, కొంచెం తీసేసుకుందాం. మంచి స్మెల్ కొత్తిమీర. హాఫ్ అయితే హార్వెస్ట్ చేసుకున్నా, ఈ హాఫ్ తర్వాత హార్వెస్ట్ చేసుకుందామండి. చూడండి చూడండి కొత్తిమీర అయితే ఎంత ఫ్రెష్గా వచ్చిందో, హెల్దీగా గ్రీన్గా సూపర్ ఉంది చూడండి. ఇక్కడ పుదీనా ఉందండి, కొంచెం కొంచెం కట్ చేద్దాం. ఇట్లా పైన పైన కట్ చేసుకుంటే మళ్ళీ మంచిగా వస్తుంది అనమాట. అట్లనే వదిలేస్తే ఇది ఇంతకే ఆగిపోతుంది. మనం ఇట్లా చిగుర్లు ఇట్లా పైన పైన కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది. చూడండి ఇంత పుదీనా అయితే సరిపోతుంది మనకు. ఇక్కడ కూడా ఉంది, ఇది తర్వాత కట్ చేసుకుంటానండి. మనం పుదీనా కొత్తిమీర కట్ చేసుకున్నాం కదండి. ఇక్కడ కరివేపాకు ఉంది, నాటు కరివేపాకు, ఇది కూడా కట్ చేద్దామండి.
మనము పుదీనా కొత్తిమీర కట్ చేసుకున్నాం కదండి, ఇప్పుడు కరివేపాకు కూడా తెంపేసుకుందాం కొంచెం. ఇది నాటు కరివేపాకు అన్నమాట. ఇట్లా చూడండి, ఇక్కడ రెడ్ కలర్ ఉందండి కాడలు. ఇది స్పెషల్ గా మంచి స్మెల్ ఉంటది అనమాట. ఇది నాటు కరివేపాకు. అన్నిటికీ మనం కరివేపాకు చూస్తే ఇక్కడ కాడలు ఉంటాయి కదండి, ఇవి గ్రీన్ గా ఉంటాయి అన్నమాట. దీనికేమో స్పెషల్ గా ఇట్లా రెడ్ ఉన్నాయి. ఇదైతే చాలా బాగుంటదండి స్మెల్ అయితే. ఇగో ఇది ఇట్లా కట్ చేద్దాం కొంచెం. ఇట్లా కట్ చేస్తుంటేనే మంచి స్మెల్ అనమాట. ఇగో ఇది ఆల్రెడీ ఇక్కడ మనం పైన కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ సైడ్ నుంచి కొంచెం తీసేసుకుందాం ఇట్లా. ఇది ముదిరిపోతుంది అనమాట. ఇట్లా కూడా కట్ చేసుకోవచ్చు. మనకు ఈ మధ్య నాటు రకం అయితే కరివేపాకులు దొరకట్లేదు. నాకైతే మంచి మొక్క దొరికిందండి నర్సరీలో తెచ్చుకున్నా. పెట్టి కూడా 6 మంత్స్ అవుతుంది. చాలా మంచిగా వస్తుంది చూడండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో కరివేపాకు. కొంచెం కూడా ఆకుపైన మచ్చ కానీ పెస్ట్ కానీ ఏది లేదండి, సూపర్ ఉంది చూడండి. ఇట్లా మనంతలా మనము మన చేతులతో మనం పెంచుకున్న పంట ఇట్లా మనం హార్వెస్ట్ చేసుకొని మనం ఇంట్లో వంట చేసుకొని తింటూ ఉంటే చాలా టేస్ట్ ఉంటుంది. హెల్తీకి హెల్తీ, టేస్ట్కి టేస్ట్, మనకు మంచి ఎక్సర్సైజ్ కూడా అవుతుందండి. ఇక్కడ కొంచెం గోంగూర ఉందండి. మనం ఇట్లా చిగుర్లు చిగుర్లు పైన కట్ చేద్దాం. ఇట్లా కట్ చేస్తేనే మంచిగా వస్తుంది అనమాట. ఈ ఆకంతా కట్ చేసుకుందాం. ఇది పెద్దగా అయింది కదా మొక్క, ఇట్లా తెంపుకుంటే మళ్ళీ సైడ్ నుంచి మంచిగా ఆకులు వస్తాయి అన్నమాట. ఇట్లా సైడ్ నుంచి కూడా మొత్తం కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే మళ్ళీ కొత్తగా ఆకులు వస్తాయి అన్నమాట. ఇది లేతగా చాలా బాగుందండి. ఇక్కడ కూడా ఉందండి.
ఇక్కడ చిన్నంగి ఆకు ఉందండి, ఇది కూడా కట్ చేద్దాం. ఇది కరివేపాకు లెక్క కట్ చేసుకుంటా నేను. హెల్త్కి అయితే చాలా మంచిదంట అండి. మునగాకులో ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయో ఈ చెన్నంగి ఆకులో కూడా అలాంటి ప్రయోజనాలు ఉంటాయంట. మెడిసిన్ వాల్యూస్ ఉన్న మొక్క. ఇట్లా కట్ చేద్దామండి. నేను ఫస్ట్ టైం గార్డెన్లో వేసుకున్నా. చాలా హెల్తీగా సూపర్ ఉంది చూడండి. ఆకులు కూడా ఎంత బాగున్నాయో చూడండి, గ్రీన్గా, కొంచెం కూడా పెస్ట్ రాలేదు. లేత లేత కొమ్మలు ఇట్లా కట్ చేసుకోవచ్చు. కరివేపాకు కట్ చేసుకున్నట్టు కట్ చేసుకోవాలి. ఇక్కడ సైడ్కున్న ఇప్పటిదాకా నేను కరివేపాకు ఎట్లా కట్ చేసుకున్నానో సేమ్ అలాగే అన్నమాట. ఇప్పుడైతే కొంచెం హార్వెస్ట్ చేసుకున్నానండి. ఇదండి ఈ రోజు మన గార్డెన్లో వచ్చిన హార్వెస్ట్. చూడండి, హార్వెస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. కలర్ఫుల్గా గ్రీన్గా ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. ఇక్కడ గోంగూరనండి, ఇక్కడ కరివేపాకు, కొత్తిమీర, పుదీనా మరియు చెన్నంగి ఆకు, మెంతికూర, చిక్కుడుగాయ, మునగకాయలు, లాంగ్ బీన్స్, బెండకాయలు, కొన్ని అంజీర్ పండ్లు అన్నమాట. ఇదండి ఈరోజు మన గార్డెన్లో వచ్చిన హార్వెస్ట్. ఎలా ఉందండి హార్వెస్ట్? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.